అన్నం నెంబర్ నుంచి కాల్ వస్తుందిరా.
మాట్లాడు.
హలో, ఎవరు?
మేము ఎల్ఐసి నుంచి మాట్లాడుతున్నాం అమ్మా.
ఎల్ఐసియా?
కుప్ప పైడ్రాజ్ గారేనా మాట్లాడేది?
ఆ చెప్పండి.
కుప్ప అప్పల నాగేశ్వర గారు మీ ఫాదరేనా?
అవునండి, మా ఫాదరే.
మీ నాన్నగారు వన్ ఇయర్ బ్యాక్ మూడు లక్షల బాండ్ లాస్ట్ పేమెంట్ లో ఆపేశారమ్మా. ఇప్పుడు ఆ పేమెంట్ ఐదు వేలు కట్టేస్తే మూడు లక్షలు మీ చేతిలో పెట్టేస్తాం.
సరేనండి, నేను మళ్ళీ మీకు కాల్ బ్యాక్ చేస్తాను. మా నాన్న ఎల్ఐసి కట్టాడంట్రా, మా నాన్నకి తెలియకుండా నొక్కియాలి. మూడు లక్షలు వస్తాయంట, లాస్ట్ పేమెంట్ ఐదు వేలు కడితే సరిపోద్దంట. ఒరే, నీ దగ్గర డబ్బులుంటే ఎవరా?
లేవురా.
ఒరే, నీ దగ్గర డబ్బులుంటే ఎవరా?
లేవురా.
ఒరే, మీరు కనుక చెయ్యికో రెండు వేల ఐదు వందలు ఇస్తే దానికి డబుల్ వేసి ఇస్తాను. డబ్బులు డబ్బులు వచ్చాక.
రెండు వేల ఐదు వందలకి డబుల్ అంటే పర్లేదు.
రెండు వేల ఐదు వందలకి డబుల్ అంటే ఏ?
A few moments later.
Sir, me PhonePe number చెప్పండి సార్.
ఆ చెప్తాను, పేమెంట్ చేసి అమ్మా దానికి.
సార్ పేమెంట్ అయిపోయింది సార్. అదే మూడు లక్షలు తీసుకోవడానికి ఎక్కడ రమ్మంటారు? ఫోన్ కట్ చేసేదట్రా.
మళ్ళీ చెయ్యు.
ఏట్రా బాబు, ఇదేదో తేడా ఉంది.
మీరు డయల్ చేసిన నంబర్ పనిచేయడం లేదు.
ఎక్కడికమ్మా?
ఫోన్ పని చేయట్లేదంటమ్మా.
ఫోన్ పని చేయట్లేదంటే
ఫోన్ పని చేయకపోవడం ఏంట్రా?
ఇది ఫేక్.
ఒరేయ్, డే అండ్ నైట్ క్యాటరింగ్ చేసి సంపాదించిన డబ్బులు రావి.
అయ్యో అయ్యో, ఇప్పుడు ఈఎంఐ ఎలా కట్టాలి?
ఊరు బాబు, సరిమాలకు వెళ్ళిపోవాలి.
నా కొడుకు డబ్బులన్నీ పోగొట్టినావురా. హలో మేస్త్రి గారు, ఒక కూలీ ఉన్నాడు, మీతో నాలుగు రోజులు పనికొస్తాడు.
హలో పెయింటర్ అన్న, ఒక కుర్రోడు ఉన్నాడు, ఐదు రోజులు పడుకొస్తాడు, చూసుకోండి.
అనవసరంగా ఆశపడ్డాను రా డబ్బులకి. Please subscribe my channel.